ఈ విధంగా పైన అయితే మేము ధాన్యం కానీ సోలు కానీ ఇదిగో ఈ పనిముట్లు మొత్తం ఈ విధంగా దాచుకుంటాం పైన. Friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మేము మా అమ్మ వాళ్ళు కలిసి ఉండేటటువంటి ఇల్లు అయితే Home tour చేయబోతున్నాం. మీరు ముందు వీడియోలో చూసే ఉంటారు, కానీ అది మేము సపరేట్ ఉండేము, కానీ ఇప్పుడైతే కలిసి ఉంటున్నాం. అదే వీడియో ఇప్పుడైతే మేము Home tour రూపంలో చూపించబోతున్నాం. అంటే Home tour రూపం కాదు, హోమ్ టూర్నే. ఇప్పుడు మా ఆవిడ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఇంట్లో ఏటేటి ఉన్నది అన్నది అయితే చూపిస్తుంది. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఆ వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. కిచెన్ చూపిద్దామా ఫస్ట్? ఇదే మా కిచెను. ఇదిగో ఇప్పుడే అలికింది మా అమ్మ అయితే, అలికేసింది శుభ్రంగా పేడ పెట్టి. ఇదిగోండి వాటర్ మేము ఈ విధంగానే నిల్వ ఉంచుకుంటాము. వాటర్ అయితే వాటర్ ఈ విధంగా నిల్వ ఉంచుకొని మేము వండుకోవడానికి యూజ్ చేస్తాము. కిచెన్ అయితే చాలా చిన్నది. వంట ఎక్కడ చేస్తాం చూపించు.
వంట అయితే ఇక్కడ చేస్తాను.
అదిగో వంట పొయ్యి అయితే కొద్దిగా పాడైంది, మా అమ్మ అయితే మళ్ళీ రిపేర్ చేసింది, సరి చేసింది.
ఇదిగోండి పొయ్యి సరి చేసేసింది.
ఇదిగోండి ధాన్యము, ఈ మంట వేడితో ఇది ధాన్యం అయితే ఆరుతుంది. ఇది మేము అత్యవసరంగా
రైస్ లేనప్పుడు ఇవి వాడుకుంటాం దంచుకొని.
దంచుకొని యూజ్ చేసుకుంటాము. ఇవి పంచదార, సాల్ట్ అవన్నీ ఉంచుకోవడానికి. ఇవైతే మొక్కజొన్న నిల్వకు ఉంచాము విత్తనాలకి. ఇటువైపు వచ్చేసరికి ఇదిగోండి పసుపు ఉడకబెట్టింది. ఇది ఉడకబెట్టిన పసుపు. ఇది పసుపు ఈ విధంగా ఉడకబెడతాం. పెద్ద పాత్రలో పెట్టి పొయ్యి పెడితే కొన్ని గంటల తర్వాత అయితే ఉడికిపోతుంది. ఆ ఉడికిన పసుపుని అయితే మేము ఆరబెట్టి మీకు తీసుకునే వాళ్ళకి దళారులకి అయితే అమ్ముతాము. ఈ కొలాయి అయితే ఇక్కడ వేసారు కానీ ఇది యూజ్ లేదండి. ఒక 1 వీక్ కూడా పనిచేయలేదు. ఇంటింటి కొలాయి అని చేశారు కానీ ఒక వారం రోజులు కూడా పనిచేయలేదు ఇది. ఇదిగోండి ఉడకబెట్టిన పసుపు అయితే ఇది ఆరబెట్టాలి, చాలా తగ్గిపోతుంది దీంట్లోని, చాలా చిన్నది అయిపోతుంది. ఆరబెట్టిన పసుపును అయితే 30 నుంచి 40-50 రూపాయలు వరకే రేట్ అయితే పలుకుతుంది కేజీ అయితే. ఇదైతే ఇల్లు ఇది. ఇప్పుడు రూమ్ చూపిస్తాము. ఇంకో 2 రూములు ఉన్నాయి. ఫస్ట్ రూమ్ అయితే చూపిస్తున్నాం, పద. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇదిగో కోడ్లను ఈ విధంగా పెట్టి మేము పెంచుతాము. ఇక్కడ కోడైతే గుడ్డు పెట్టే సమయంలో అయితే ఇక్కడ తౌడు వేస్తే కోడైతే ఇక్కడ గుడ్లు పెట్టి పిల్లల్ని అయితే పొదుగుతుంది. తర్వాత దించేస్తే ఆటోమేటిక్గా కింద అయితే వచ్చేస్తాయి పిల్లలు.
దమ్మ తల్లి. ఈ తాడులు అయితే అడ్డ తాడులు అండి. ఇవి ఏదైనా కట్టుకోవడానికి మేము యూజ్ చేసుకుంటాము. ప్లాస్టిక్ తాడులు అయితే యూజ్ చేయము, అడ్డ తాడులు ఇవి. ఇవైతే మోకు అనేసి అంటాము, దున్నేటప్పుడు మేము యూజ్ చేసుకుంటాము నాగలికి. ఇది రోకల్ బండ. ఇవి రోకల్ బండ అని అయితే ఇది కర్ర వచ్చేసి దున్నేటప్పుడే పశువుల్ని తిప్పుకోవడానికి యూజ్ చేసుకుంటాము. ఇది రోకల్ బండ అని చెప్పాను కదా. దీనితో ఇది చలేమంటారు, రోకల్ గొయ్యి కదా. ఈ గొయ్యిల్లో రైస్ కానీ సోళ్ళు కానీ సామాన్లు కానీ ఏదైనా సరే యూజ్ చేసి ఆ రోకల్ బండ ఉపయోగించి దంచుతాము. దంచితే మాకు రైస్ కానీ లేదంటే సోలు కానీ రెడీ అయిపోతుంది. ఇదే మా పెద్ద రూమ్. ఇది ఇక్కడ మా నాన్న వాళ్ళు పడుకుంటారు. ఇదైతే ధాన్యం అండి. ఇది ధాన్యం. ఇదిగో ఈ మొత్తం బస్తాలు ధాన్యమే. ఇవి కంచు బిందెలు, సామాన్లు ఇవన్నీ. ఇదిగో ఇవి సామాన్లు మొత్తం ఇవి. ఇది టీవీ ప్రస్తుతానికైతే యూజ్ చేయట్లేదు, పాడవలేదు కానీ నిల్వ ఉంచాము. ఇది మా అమ్మ వాళ్ళు ఓ 10 సంవత్సరాల క్రితం తీసుకున్న బీరువా ఇది. <laughs> ఇంకా చెప్పు తల్లి. ఇవి పెట్టెలు రెండు బట్టలు దాచుకోవడానికి. ఇది చెరుకు, ఇది తవ్వేము చెరుకు ఇది. ఇంకా వచ్చేసి ఈ బట్టలు మా నాన్నది, ఇలా స్టెక్ తిక్క వేసుకున్నారు. ఇది దీన్ని అయితే మా భాషలో అయితే ఆటో అనేసి అంటాము. దీంట్లో ఒక్కసారి ఎవరు చూపించలేదు యూట్యూబ్లో వీడియోలో, నేను చూపిస్తాను పైకెక్కి. నిచ్చెన తల్లి, నిచ్చెన. అక్కడ ఏటేటి దాచుకుంటాం అన్నది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను, ఒకసారి ఉండండి. అటువైపు పెట్టు, అటువైపు ఇలా పట్టుకో, జారిపోతాను. ఇదిగోండి, ఈ విధంగా పైన అయితే మేము ధాన్యం కానీ సోలు కానీ ఇదిగో ఈ పనిముట్లు మొత్తం ఈ విధంగా దాచుకుంటాం పైన. దీన్ని ఆటో అనేసి అంటాము. ఏమైనా ఆహార పదార్థాలు పూర్వకాలం నుంచి ఇటువంటివి తయారు చేసి నిల్వ ఉంచుకుంటాం. ఇదిగో చూడండి, ఇది పార, ఇది గొడ్డలి, ఇది కత్తిలు అవన్నీ, ఇది గబ్బం. ఇది ఇటువైపు వచ్చేసరికి ఇదిగో వెదురుతో చేసిన పెద్ద తట్ట రూపంలో ఉంటుంది ఇది. దీన్ని అయితే మా భాషతో అయితే డల్లి అంటాం. ఇక్కడ ధాన్యం ఉంది నిల్వ, ఇక్కడ వచ్చేసి సోలు ఉంది నిల్వ. దీంట్లో రెండు ఉన్నాయి. ఇదిగో పైన అయితే ఈ విధంగా చేసి కర్రలు పేర్చేసి మట్టి యూజ్ చేసి ఈ విధంగా నిల్వ ఉంచుకుంటాం. ఇంకా నెక్స్ట్ ఇంకో రూమ్ చూపిస్తాను. ఇది నిచ్చెన పైకి కిందకి దించడానికి, మాకు ఆటో పైకి ఎక్కడానికి దిగడానికి ఇదైతే ఉపయోగపడుతుంది మాకు.
నిచ్చెన.
నిచ్చెన పైకి ఎత్తేయమ్మ తల్లి, నిచ్చెన అంతే
అమ్మ, చాలా హైట్ ఉంది.
అందట్లేదా? ఓకేదా. మా అమ్మ వాళ్ళైతే ఇదిగో ఇది పూజ గదిగా ఉపయోగిస్తారు. ఇటువైపునే ఇక్కడే పూజిస్తారు మా అమ్మ వాళ్ళు అయితే. ఇప్పుడైతే మేము ఉండే రూమ్ చూపిస్తున్నాము.
ఇదిగోండి, ఇక్కడైతే మేము ఉంటున్నాము. అంటే వంట ఒక దగ్గరేనే కలిసి ఇక్కడ ఉంటున్నాము. ఇదిగో ల్యాప్టాప్లు, ఇవన్నీ కుర్చీలు, లైట్ అయ్యి. ఇదిగో బిందెలు, నా పెళ్ళికి తీసుకొచ్చిన బిందెలు మొత్తం 75 వచ్చాయి. కానీ ఇప్పటికే కొన్ని అయితే ఇచ్చేసాము చెల్లి వాళ్ళకి, అవన్నీ కొన్ని ఇచ్చేసాము. ఇది మా బెడ్ అండి. ఇది ఈ తాడు వచ్చేసి దోమతెర కట్టుకోవడానికి తాడు ఇది. ఇదిగో ఇక్కడైతే ఆటు లేదు, మా భాషలో ఆటు అంటాం కాబట్టి అది అలా అంటున్నాను.
అటుకు.
అటుకు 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 అంటారు. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా పైన అయితే ఉంటుంది లేని దగ్గర అయితే. ఇంకా వచ్చేసి ఇటువైపు ఏదమ్మా, ఇటువైపు కూడా నా బట్టలు ఉన్నాయి, నా బట్టలు ఇవిను. ఇంకా ఇదేనండి బ్రిక్స్తో కట్టింది ఇది ఇల్లు అయితే, మొత్తం మొత్తం బ్రిక్స్తో కట్టింది. ఇటువైపు వచ్చినా సరే ఇవి నా బట్టలు ఉన్నాయి. అలాగే ఇది చిన్న రూమ్ చూపిస్తాను ఒకసారి. ఓవరాల్గా అయితే మా రూమ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇదైతే కిరాణా పెట్టుకున్నాం, చిన్న షాపు పెట్టుకున్నాం. ఆ పిల్లలు వచ్చేసి తినేసేవాళ్ళు స్వీట్స్, అందుకే ప్రస్తుతానికైతే మానేసాం. మా అమ్మ CSW అండి. ఇదిగో ఇవన్నీ ట్యాబ్లెట్స్ ఇక్కడ ప్రస్తుతానికైతే స్టాక్ పెట్టుకుంటుంది, ట్యాబ్లెట్స్ కానీ చిరంజీలు కానీ. ఒకప్పుడైతే ఈ రూమ్ని మేము కిరాణా షాపుగా చిన్నగా యూజ్ చేసేవాళ్ళం. ఇదిగో మీకు వంటల్లో రూమ్లో డిఫరెంట్ రావచ్చు, ఎందుకంటే ముందు మేము వేరే దగ్గర వంట చేసేవాళ్ళం కాబట్టి అందుకే Home tour అయితే చేస్తున్నాము. ఈ రూమ్ గురించి మీకు తెలియాలనేసి చూపిస్తున్నాము, అంటే ప్లేస్ మారింది కదా దాని గురించి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే అండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి మా ట్రైబల్ కల్చర్కి సంబంధించింది. వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి.
వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెప్పు.
ఓపెన్ అనేసి
నిద్ర వస్తుంది, హాయ్ చెప్పు, తీసుకెళ్తాను.
హాయ్ నా.
కొట్టుకు తీసుకెళ్ళి అనేసి ఏడుస్తున్నాడే.
<laughs>